యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. అలా వీడియో చూస్తున్న వారికి కూడా క్రీస్తు నామాన వందనాలు. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిర్గమకాండము ముప్పై ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనము నుండి ముప్పై రెండు ప్రారంభ వచనము నుండి చివరి వరకు చదువుకుందాం.
మరియు ఆయన
ఈరోజు మనము ఉపవాస కూడికలో ఉన్నాము. ఉపవాసం అనేది దేవుడు మాట మన మాట వినని శరీరాన్ని నలగొట్టుకోవడానికి, లోపరుచుకోవడానికి, దేవుడికి, ఆత్మకు, పరలోకానికి ఉపయోగకరంగా మార్చుకోవడానికే ఉపవాస కూడికని జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనము.
ప్రజలు
ప్రజలు ఇజ్రాయేలీలు
విచ్చలవిడిగా తిరుగుట
విచ్చలవిడి జీవితానికి అలవాటు పడిపోయి విచ్చలవిడిగా విచ్చలవిడిగా తిరుగుట మోషే చూసెను.
తిరుగుట మోషే చూచెను. వారి విరోధులతో
వారి విరోధులలో
వారికి ఎగతాళి కలుగునట్లు
వారి విరోధులలో వారికి ఎగతాళి కలుగునట్లు అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు ఇజ్రాయేలీలను విడిచిపెట్టి ఉండెను.
అహరోను విచ్చలవిడిగా తిరుగుటకు వారిని విడిచిపెట్టి ఉండెను.
విచ్చలవిడి జీవితం నుండి మనలను మనము కాపాడుకోవడానికే ఉపవాస కూడిక. విచ్చలవిడి జీవితము మనిషికి మంచిది కాదు. నాశనం వైపు, పతనం వైపు, చెడు వైపు, పాపం వైపు, చీకటి వైపు, లోక మాలిన్యం వైపు నడిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇజ్రాయేలీలంటే మనిషి అనగానే ఎలాంటి వాడంటే ఎలాంటి వారంటే విచ్చలవిడి జీవితాన్ని కోరుకునేవారు. ఒక్కసారి మనము న్యాయాధిపతుల్లోకి వెళ్దాం. న్యాయాధిపతులు ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
ఆ దినములలో
ఆ దినములలో ఇజ్రాయేలీలకు రాజు లేడు.
ఇశ్రాయేలీయులకు రాజు లేడు.
అంటే ఇజ్రాయేలీలకు రాజు లేని దినాలు, ఇజ్రాయేలీలకు రాజులు లేని దినాలలో దేవుని స్వాస్యము, దేవుని ప్రజలని పిలువబడుతున్న అబ్రాము సంతానము ఎలా నడుచుకుందంటే, ఆ దినములలో ఇజ్రాయేలీలకు రాజు లేడు. ప్రతివాడు తన తన ఇష్టానుసారంగా ప్రవర్తించుచూ వచ్చెను.
ప్రవర్తించుచూ వచ్చెను.
ఆత్మరక్షణకు పనికిరాని శరీరం, నీతికి పనికిరాని శరీరం, మంచినికి దూరంగా బ్రతుకుతున్న శరీరం, చెడును ఇష్టపడే శరీరం, పరిశుద్ధతను కోరుకొనని శరీరం, హృదయాన్ని పాడు చేసుకునే శరీరం, మనసులో దేవునికి చోటివ్వని శరీరం. అవునా? ఆ బ్రతుకులో నుంచి, ఆ చెడ్డ బ్రతుకులో నుంచి దేవుడి వైపు నడిపించుకోవడానికే ఉపవాస ప్రార్థనలు, ఉపవాస కూడికలు.
ఆ ప్రజలు
మోషే ఎన్నిసార్లు ఉపవాసం ఉన్నారు అని అంటే రెండు సార్లు ఉపవాసం ఉన్నారు. మొదట నలభై రోజులు, తర్వాత నలభై రోజులు, మొత్తం ఎనభై రోజులు ఉపవాసం ఉన్నారు. ఇప్పుడు మనం ఉపవాస కూడికలో ఉన్నాం కాబట్టి ఉపవాస కూడికకు సంబంధించిన మాటలు చెప్పాలి. ఈరోజు క్రైస్తవ కూడికలు ఎలా మారిపోయాయంటే, పెళ్లి రోజు పెళ్లి ప్రసంగం, పుట్టినరోజు పుట్టినరోజు ప్రసంగం, ప్రధానం రోజు ప్రధాన ప్రసంగం, గృహ కూడికలు పెట్టుకుంటే గృహ కూడికల ప్రసంగం, జ్ఞాపకార్థ కూడికలు పెట్టుకుంటే చావు ప్రసంగం, ఇలా క్రైస్తవ్యాన్ని మార్చారు. అయితే అలాగా చెయ్యాలి. దేవుడు ఇలా కాదు, ఇక్కడ చాలా ఆత్మలు రక్షింపబడాలని దేవుడు ఆలోచిస్తే మరోలాగా కూడా ప్రసంగం చెయ్యాలన్నమాట. కూడుకును బట్టి ప్రసంగము చెయ్యాలి. కూడుకకు సంబంధం లేని ప్రసంగాలు చేసేటప్పుడు అసలు ఈ కూడిక ఏ ఉద్దేశంతో పెట్టుకున్నారు, ఆయన ఏ ప్రసంగం చేస్తున్నారు అని అనకూడదు అనమాట.
పెళ్లి రోజు పెళ్లి ప్రసంగమే చెయ్యాలన్నా పెళ్లి రోజు పెళ్లి ప్రసంగం చెయ్యాలి, మనుషులను బాగు చేసే ప్రసంగం చెయ్యాలి, దేవుడి వైపు నడిపించే ప్రసంగం కూడా చెయ్యొచ్చు, తప్పు లేదు. నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయము ముప్పయో వచనము నుండి చదువుకుందాం.
మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపం చేసితిరి గనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను.
మరునాడు మోషే ప్రజలతో, మీరు గొప్ప పాపము చేసిరి గనుక యెహోవా యొద్దకు కొండ ఎక్కి వెళ్ళెదను, ఒకవేళ మీ పాపములకు ప్రాయశ్చిత్తము చెయ్యగలనేమో అనెను.
ఒకవేళ మీ పాపములకు ప్రాయశ్చిత్తము చెయ్యగలనేమో అనెను. అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో, ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి.
అప్పుడు మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, వారు బంగారు దేవతను తమ కొరకు చేసుకునిరి.
అయ్యో నీవు.
ఇది రెండో ఉపవాసం. మొదటిసారి ఉపవాసం ముప్పై ఒకటో అధ్యాయం పద్దెనిమిది నుంచి ముప్పై రెండు అధ్యాయము పద్నాలుగు వరకు చదువుకుంటే ఆ మొదట ఉపవాసం చేసినదంతా మనకు కనబడుతుంది. తర్వాత రెండో ఉపవాసం రెండోసారి నలభై రోజులు. నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయము ముప్పయో వచనము నుండి చదువుకుంటే రెండో ఉపవాసం మనకు కనబడుతుంది. బాగా వినాలి. అంటే మోసే ఉపవాసం ఉన్నారు. ఎన్ని రోజులు ఉన్నారంటే నలభై రోజులు ఉన్నారు. మరొక నలభై రోజులు కూడా ఉండవలసి వచ్చింది, ఉన్నారు కూడా. కొండ మీద ఉన్నాడు, ఆ సీనాయి కొండ మీద దేవుడితో ఉన్నాడు. అయితే కొండ దిగ కన్నా మోసే ఏం చేస్తున్నాడంటే తడువు చేస్తున్నాడు అనమాట. వెళ్ళొద్దా వెళ్ళాలా, వెళ్ళొద్దా వెళ్ళొద్దా అన్నట్టు. చూసినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చెయ్యు, ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన మోసే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడి వచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము. ఐగుప్తులో నుండి మమ్మను రప్పించిన మోషే అనువాడు ఏమాయెనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
మోసే ఏమైపోయాడు వీళ్ళకి తెలీదా? కొండ మీదకి వెళ్ళడం చూశారు, కొండ మీదకి వెళ్ళాడు. రాకన్నా తడువు చేస్తున్నాడు. ఆగాలి కదా, సరిగ్గా ఉండాలి కదా. ఆగరు, సరిగ్గా ఉండరు. మనుషులు ఎలా అంటారు? ఆగరు, సరిగ్గా ఉండరు. అవునా? వీళ్ళు ఆగలేదు, సరిగ్గా ఉండలేదు. వాళ్ళకి నచ్చిన జీవితాన్ని కోరుకున్నారు. కోరుకుంటే ఇచ్చే ముందు ఆలోచించాలి అహరోను.
మీ ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, నడవకూడదు, తప్పు. విచ్చలవిడి జీవితము మనిషికి మంచిది కాదు, మనకు మంచిది కాదు అని చెప్పడం మానేసి వాళ్ళకి నచ్చిన పని చేస్తున్నాడు. కొంతమంది సేవకులు ఎలాగుంటారంటే విశ్వాసులకు నచ్చినట్టు నడుస్తారు. విశ్వాసులకు నచ్చినట్టు నడవటం తప్పని నేను అనట్లేదు. మొదట దేవుడిని సంతోషపెట్టే సేవకుడువా కాదా అవునా నిన్ను నువ్వు పరీక్షించుకో. మనుషులకు నచ్చినట్టుగా ఉండాలనుకున్నావు, ఆ మనుషులు దేవుడికి నచ్చినట్టుగా ఉన్నారో లేదో చూసుకోవాలా ప్రతి కాపరి. దేవుడిలోకి ఎందుకు వచ్చావు? దేవుడు నీకు ఈ సేవను ఎందుకు అప్పచెప్పాడు? దేవుడిని సంతోష పెడతావని, దేవుడిని సంతోషపెట్టే పనులు చేస్తావని. అహరోను మనుషులను సంతోషపెట్టే నాయకుడు, సేవకుడు. మోసే దేవుడిని సంతోషపెట్టే సేవకుడు. దేవుడు ప్రకారంగా బ్రతకండని ఇజ్రాయేలీలకు చెప్పే మంచి దైవజనుడు, మంచి నాయకుడు. పౌలు గారు ప్రసంగం చేస్తుంటట రాత్రిపూట కుర్రోడు పడుకున్నాడట. పడుకుంటే ఏమైంది? పడిపోయి చచ్చిపోయాడు. దేవుడు కృపను బట్టి దేవుడు పౌలు గారికి వరాన్ని ఇచ్చాడు కాబట్టి లేపాడు. ఈ కాలంలో వరాలు ఏం లేవు, అవునా? ఆ వరాల భక్తులు లేరు, అందరూ మాయగాళ్ళే లేండి. మాయగాళ్ళు అంటే మన మీద పడుతున్నారు, అర్థం చేసుకోవట్లేదు. స్వస్థపరిచే వరం దేవుడి దగ్గర ఉంది. అవి ఆయా కాలాల్లోని కొంతమందికి ఇచ్చాడు, ఇప్పుడు ఇవ్వట్లేదు ఎవరికి. కొంతమంది ప్రార్థన చేస్తే నయమవుతుంది. కొన్ని సంఘాల ప్రార్థన, కొంతమంది సేవకుల ప్రార్థన, కొంతమంది వ్యక్తుల ప్రార్థన దేవుడిని ముట్టి స్వస్థపరుస్తున్నాడు. మనమేమనుకుంటున్నాం అంటే ఆ అయ్యగారు ముట్టారు, స్వస్థపరిచారు అని అనుకుంటున్నాం. ఆ సంఘం ప్రార్థన చేయగానే నాకు విడుదల దొరికింది, ఆ క్రైస్తవులు ప్రార్థించగానే నాకు స్వస్థత దొరికింది అనుకుంటున్నాం. వాళ్ళ ప్రార్థన గొప్పతనం కాదు, బాగు చేసిన దేవుడు గొప్పతనం. మనకు అర్థం కాక వీళ్ళే గొప్ప వాళ్ళు అనుకుంటున్నాం. వాళ్ళు చేయటం వల్లే మనకు విడుదల వచ్చింది అనుకుంటున్నాం. అది తప్పు అనమాట. ఇదంతా దేవుడు చేస్తున్న కార్యం, మన కొరకు దేవుడు చేస్తున్న కార్యం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ఆరో వచనం.
మరునాడు వారు ఉదయమును లేచి దహన బలులను సమాధాన బలులను అర్పించిరి.
మరునాడు వారు ఉదయములే లేచి దహన బలులు సమాధాన బలులు అర్పించిరి.
అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
అప్పుడు ఇశ్రాయేలీలు తినుటకును తాగుటకును కూర్చుండి ఆడుటకు లెగిచిరి. ఈ బ్రతుకు మనిషికి చాలా ఇష్టం అండి. ఏ బ్రతుకు? మనకు నచ్చిన బ్రతుకు, విచ్చలవిడి జీవితము, మన ఇష్టానుసారంగా బ్రతకటం. లూకాసువార్త పదహారు అధ్యాయములో ధనవంతుడు ఊదారంగు వస్త్రములు సన్ననారపు వస్త్రములు ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచుండెను. ఈ జీవితం మనిషికి చాలా ఇష్టం. కానీ బైబిల్ అంటుంది, ఆ జీవితాన్ని కోరుకున్నావా నువ్వు పడిపోతావు. తప్పు ఎప్పటికైనా ముప్పే. తప్పు మనకి ముప్పు, మనతో ఉన్నవారికి ముప్పు. ఉపవాసం ఎందుకు ఉండాలి? ఉపవాసం ఎందుకు ఉండాలి అని అంటే, మోసే ఉపవాసం ఉన్నాడు. ఉపవాసం ఉండేటప్పుడు దేవునితో ఉన్నాడు. ఇక్కడ మీరు ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఉపవాసం ఉంటారు కొంతమంది, దేవుడితో ఉండరు. ఉపవాసం ఉండాలి, దేవుడితో ఉండాలి. ఆయన కొండ మీద ఉపవాసం ఉన్నాడు, కింద నీళ్ళు ఏం చేస్తున్నారు? మరలా చదువుకుందాం ఆరో వచనం, ముప్పై రెండు ఆరు.
మర్నాడు వారు
అప్పుడు జనులు తినుటకు తాగుటకు కూర్చుండి ఆడుటకు లేచిరి.
ఆడుటకు లేచిరి.
పైన కొండ మీద ఆయన ఉపవాసం చేస్తాడు. వీళ్ళకి అవసరమైన మాటలను దేవుడితో అందుకొని వీళ్ళ దగ్గరికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. వీళ్ళేం చేస్తున్నారు? తినడానికి తాగడానికి కూర్చున్నారట. తినేటప్పుడు ఏం చేస్తారు? కూర్చుంటారు. తినేటప్పుడు గెంతరు, తినేటప్పుడు ఆడరు. తింటూ గెంతారనుకో బో పోతుంది, కూడిపోతుంది, నేలపాలు అయిపోద్ది. తినేటప్పుడు బాగా కూర్చున్నారట. తినడం అయిపోయింది కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆడడానికి లేచారట. మన క్రైస్తవుల్లో అన్యుల్లోనూ కొంతమంది ఎలాగుంటారంటే, అన్యుల్లో కొంతమంది పద్ధతిగా ఉన్న వాళ్ళు ఉన్నారు, పద్ధతి లేని వాళ్ళు ఉన్నారు. క్రైస్తవుల్లో పద్ధతిగా ఉన్నోళ్ళు ఉన్నారు, పద్ధతిని విడిచిపెట్టి పాడైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అన్నిట్లో ఉన్నారు. హిందువుల్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. క్రైస్తవుల్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు.
కొన్ని ఫంక్షన్లు, హిందూ ఫంక్షన్లు, క్రైస్తవ ఫంక్షన్లు జరిగినప్పుడు మీరు చూడండి, పెళ్ళిళ్ళు, ఇంట్లో దిగనాలు, పెద్ద పిల్లల కార్యక్రమాలు, ఇలా కొన్ని కార్యక్రమాలు అయ్యేటప్పుడు ఏం చేస్తారంటే పాస్టర్ గారిని పిలుస్తారు, సంఘాన్ని పిలుస్తారు, వాక్యం చెప్పించుకుంటారు. పాస్టర్ గారికి భోజనం పెట్టి సంఘానికి భోజనం పెట్టేసి కానుకిచ్చి పంపించేస్తారు. ఇలా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు తెలుసా? మంచి సౌండ్ పెట్టుకొని ఆడుతుంటారు, డ్యాన్సులు వేస్తారు. ఎప్పుడైనా చూసారా? మీరు చూడలేదేమో, నేను చూసాను. హిందూ ఫంక్షన్లు, క్రైస్తవ ఫంక్షన్లు కొన్ని ఇలాగే జరుగుతాయి అన్నమాట. పాస్టర్ గారిని పిలిపించుకొని వాక్యం చెప్పించుకుంటారు, పాస్టర్ గారికి కానుకిస్తారు, పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకుంటారు. అందరు వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తారంటే, ఏ స్వామి కార్యం అయిపోయింది, ఇప్పుడు ఏ కార్యం? స్వకార్యం అన్నమాట. స్వకార్యం ఏంటి? గెంతటం. ఇది మంచిది కాదని క్రైస్తవ్యానికి చెప్పే కాపర పుట్టాలి. ప్రియమైన దేవుని సంగమా, ఈ ఉపవాసంలో ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ముప్పై రెండు అధ్యాయం. మోసే గారు ఉపవాసం ఉన్నారు. మోసే గారు ఉపవాసం ఉన్నారు. ఏ? ఆ ఉపవాసం ఉండేటప్పుడు ఆ, ఏం జరుగుతుందో ఒకసారి చదువుకుందాం. ముప్పై రెండు అధ్యాయం ఏడో వచనం. కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు తిరిగి వెళ్ళుము, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తులో నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయారు.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన
ఉపవాసాలు ఎందుకు చేయాలి? చెడిపోయిన జీవితాలను బాగు చేసుకోవడానికి ఉపవాసాలు చేయాలి. రాబోతున్న విపత్తు నుండి తప్పించుకోవడానికి ఉపవాసం ఉండాలి. మంచి బ్రతుకు కోసం ఉపవాసం ఉండాలి. ఆ, చెడిపోయారు, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయారు. అంటే మంచి దారిలో నుండి తొలగిపోయారు, చెడ్డదారిలోకి వెళ్ళిపోయారు.
తమ
ఉపవాసం ఎందుకు ఉండాలి? మంచి దారిలో లేని మనుషులు చెడ్డదారిలోకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళను తిరిగి మంచి దారిలోకి తెచ్చుకోవడానికే ఉపవాసం ఉండాలి. సమస్యల్లో నుంచి నిన్ను నువ్వు కాపాడుకోవాలంటే ఉపవాసం ఉండాలి.
ఎస్తేరు కాలంలోని ఉపవాసం ఎందుకున్నారు? యూదులందరూ ఎస్తేరు మొర్దెకై యూదుల మీదకి ఆ యూదులందరినీ చంపేయాలని ఎవరు అనుకున్నారు? హామాన్ అనుకున్నాడు. అవునా? యూదులనందరినీ చంపేయాలని ఎవరు అనుకున్నారు? హామాన్ అనుకున్నాడు. ఆ యూదులు చావకుండా ఉండాలంటే, వారిని వారు కాపాడుకోవాలంటే ఒక పని చేద్దామని ఆలోచించి ఉపవాసం ఉన్నారు. ఉపవాసం ఉండడం వల్ల యూదులు రక్షింపబడ్డారు. ఇలా కొన్ని విషయాల కోసం ఉపవాసం ఉండాలని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోదాం? నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ఏడో వచనం,
ముప్పై రెండో ఏడవ వచనం. కాగా యెహోవా మోషే, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశము నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనెదరు.
ఆ ఎనిమిదో వచనం. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని ఆ దూడకు సాగిలిపడి బలులు నర్పించి, ఓ ఇజ్రాయేలు, ఐగుప్తులో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకుంటున్నారు అని ఉపవాసములోను దేవుడితో ఉన్న మోసేకి దేవుడు చెప్తున్నాడు. ఐగుప్తులో నుండి వచ్చిన ప్రజల బ్రతుకు ఇలాగ అయిపోయింది, నువ్వేమో నేనిచ్చిన రాతి పలకల కోసం ఆ కొండ మీద నాతో పాటు ఉపవాసం ఉన్నావు, నువ్వేమో ఎలాగున్నావు, వారి బ్రతుకులేమో అలాగున్నాయి, కిందకెళ్ళు అని మోసేని, ఉపవాసంలో ఉన్న మోసేకి దేవుడు ఇదంతా చెప్తున్నాడు. ఆ తొమ్మిదో వచనం,
మరియు యెహోవా ఇట్లనెను,
మరియు దేవుడు మోసేతో ఇలాగనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు.
అసలు మనుషులంటే ఎలాంటి వాళ్ళు అంటే లోబడరు. ఎక్కువ శిక్షించామనుకోండి మారిపోతుంది అనుకున్నారా? ఎక్కువ చెడిపోతుంది. శిక్ష ఎందుకంటే చెడిపోతున్న దారిలో నుంచి బయటపడతావని శిక్ష పడ్డది నీకు. శిక్ష ఎందుకు పడ్డది అసలు? శిక్ష ఎందుకు పడ్డది? దెబ్బలు ఎందుకు పడ్డాయి? మాటలు ఎందుకు పడ్డావు? చెడులో ఉన్నావు కాబట్టి. చెడు నుంచి బయటపడతావని మాటలు పడ్డావు, దెబ్బలు కాసావు. మనిషి అనగానే ఇజ్రాయేలీలకు మరో పేరు ఉంది. ఏ పేరు? లోబడనొల్లని ప్రజలు. మనుషులు అనగానే ఎవరు? మనుషులంటే ఎవరు? లోబడరు. లోబడని జీవితాలను దేవుడు లోపరుచుకునే విధంగా మార్చుకోవడానికే ఉపవాసం. యేసు ప్రభు బోధల్లోని ఒక మాట ఆయన పలుకుతుంటారు. నేను చెప్పవలసిన మాటలు చాలా ఉన్నాయి, మీరు సహించలేరు. మంచి మాటలే కానీ మీరు సహించలేరు, మంచి మాటలే కానీ మీరు తట్టుకోలేరు, మంచి మాటలే కానీ మీరు ఓర్చుకోలేరు. కానీ మీకు ఎలాగనిపిస్తుంది అంటే, కఠినమైన మాట ఇది ఎవడు వినగలడు? ఇందులో మంచి మాట ఏ మాట అంటే, వీళ్ళు దేవుడికి నచ్చని బ్రతుకు బ్రతుకుతుంటే దేవుడు ఏం చేయాలనుకున్నాడట? నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము పదో వచనం,
కావున నీవు
కావున నీవు ఊరకుండు, నా కోపము వారి మీద మండుతుంది, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని దేవుడు ఉపవాసములో ఉన్న మోసేతో చెప్పెను.
నా కోపం వారి మీద మండుతుంది, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా,
కొండ మీద ఉండేటప్పుడు చెడు సహవాసాలు, దుష్ట సాంగత్యాలు, అలాంటి వారి మీదకి దేవుని కోపం బయలుదేరుతుంటుందట. దేవుని కోపము దేవుడికి నచ్చకన్నా బ్రతుకుతున్న ఇజ్రాయేలీల మీదకి బయలుదేరిందట. బయలుదేరితే ఎవరు అడ్డుకున్నారు?
మోషే
మోసే గారు అడ్డుకున్నారు. అప్పుడప్పుడు మనం దేవుడికి నచ్చని పనులు చేస్తుంటే దేవుడి కోపం మన మీదకి బయలుదేరినా కూడా మనకేం జరగట్లేదంటే కారణం ఏంటనుకుంటున్నారు? ఇజ్రాయేలీలు దేవుడికి నచ్చని బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు మోసే ఎలాగైతే దేవుడిని బతిమాలుకున్నాడో, అలాగే మనము దేవుడికి నచ్చని బ్రతుకు బ్రతుకుతున్నప్పుడు మన కొరకు కూడా మన తల్లో, మన సంఘము, మన కుటుంబము ఎవరో నీ మీదకి దేవుని కోపం రాకన్నా నిన్ను కాపాడే పని ఎవరో నీ కొరకు దేవుడికి మొర్రపెట్టడం వల్ల నీకు ఎటువంటి చెడు జరగట్లేదు, ఎటువంటి ప్రమాదం నీ మీదకి రావట్లేదు. ఆ రోజు సీనాయి పర్వతం దగ్గర ఏం జరిగిందో తెలుసా? ఇశ్రాయేలీలు బ్రతుకుతున్న బ్రతుకు దేవుడికి నచ్చలేదు, వాళ్ళనందరినీ చంపేద్దాం అనుకున్నాడు. కానీ మోసే ఏం చేశాడు? వాళ్ళ కొరకు మొరపెట్టాడు, వారి కొరకు ప్రార్థన చేశాడు. ఇక్కడ ఒక మాట, ఇంకో మాట జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయము ఇరవై రెండో వచనం.
అహరోను, నా ఏలినవాడా, నీ కోపం మండనీయకు,
అహరోను, నా ఏలినవాడా, నీ కోపము నా మీద మండనీయకు, ఈ ప్రజలు దుర్మార్గులు.
ఈ ప్రజలు దుర్మార్గులను మాట.
మనుషులు ఎలాంటి వాళ్ళు? మనుషుల్లో మంచి నడవడి కలిగిన మనుషులు ఉన్నారు, చెడ్డ నడవడి కలిగిన మనుషులు ఉన్నారు. మదర్ తెరిసా కలకత్తా ప్రాంతానికి వచ్చేసి పెళ్లి చేసుకోకున్నా అనేక మంది పేదవారికి సేవ చేసింది. అలాంటి కలకత్తా అనే మహాపట్టణంలోని ఒక డాక్టర్ని రేప్ చేసి పాడు చేసి చంపేశారు. అంటే మనుషులు ఎలాంటి వాళ్ళు?
దుర్మార్గులు.
దుర్మార్గులు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, అహరోను అంటాడు మోసేతోని, ఈ ప్రజలు ఎలాంటి వాళ్ళు నీకు తెలియదేటి?
దుర్మార్గులు.
వీళ్ళు దుర్మార్గులు. మనుషులకున్న పేర్లు, ఇజ్రాయేలుకున్న పేర్లు, లోబడిన వాళ్ళని ప్రజలు, విచ్చలవిడి జీవితాన్ని కోరుకున్నవారు, ఇష్టం వచ్చినట్టుగా బ్రతికేవారు, ఆడడానికి లేవటం, గెంతడానికి లేవటం, తినేటప్పుడు కూర్చోవటం, ఇలాంటి చెడ్డ బ్రతుకులను మార్చుకోవడానికే ఉపవాసం. నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం ముప్పై వచనం, మరునాడు మోషే ప్రజలతో మీరు గొప్ప పాపము చేసిరి.
మీరు గొప్ప పాపం చేసిరి గనుక యెహోవా యొద్దకు పొండి.
అందరికీ వందనాలు.